కోట అయిన పోతనపల్లి గ్రామాన్ని రామకోటయ్య అడ్డాగా మారుద్దామని పలువురు వైసీపీ కార్యకర్తలు రామకోటయ్యకు భరోసా ఇచ్చారు. చాట్రాయి మండలం పోతనపల్లి గ్రామానికి రామకోటయ్యను కావాలని తీసుకువెళ్లిన వైసీపీ శ్రేణులు వీధి వీధి తిప్పుతూ గ్రామంలో ఉన్న పలు సమస్యలను ప్రత్యక్షంగా చూపించారు. డ్రైనేజీ సమస్య, శ్మశాన వాటికలో నీళ్ల సమస్య, నివాస ప్రాంతాల్లో నీళ్ల సమస్య, చినుకు పడితే మురికి నీళ్లు ఇంట్లోకి వస్తున్నాయని దళితులు ఆవేదన వ్యక్తం చేశారు. దానికి స్పందించిన రామకోటయ్య తాను వెంటనే చేయగలిగినవి శ్మశాన వాటికలో బోరు వెంటనే వేయిస్తానన్నారు. తాను శాసనసభ్యుడిగా గెలిచిన వెంటనే మీ గ్రామం నుండే ప్రతి సమస్యకు పరిష్కారానికి ముందుకు వస్తానని, వచ్చే వర్షాకాలంలో ఇళ్లలోకి నీరు రాకుండా చూసే బాధ్యత నాది అని భరోసా ఇచ్చారు. పెత్తందారులకు భయపెట్టే వారికి ఎవరు భయపడవద్దని, చట్టంలో అనేక అవకాశాలు ఉన్నాయని మీరంతా ధైర్యంగా ఉండాలని కోరారు.
మొత్తం కూడాను మనం మనం మెచ్చుకొని వారికి మద్దతు ఇస్తున్నాం. ఇప్పటి వరకే ఇప్పటి వరకు కూడాను మన కాలనీలో కానీ మన గ్రామాలలో కానీ చిన్న చిన్న వర్కులు ఉన్నాయి, అన్నీ కూడాను మన పెద్దోళ్ళు చేశారు. కానీ ఇంకా మిగిలిపోయిన వర్కులు మన కాబోయే ఎమ్మెల్యే గారు మన కాబోయే ఎమ్మెల్యే గారితో మనం పనులు చేపించుకుందామని, ఇంకా మన శ్మశానాలలో బోర్ ఒకటి కావాలి, ఇక్కడ కాలనీలో బోర్ ఒకటి కావాలి, అక్కడ ఇక్కడ మట్టి రోడ్డు మన ఎమ్మెల్యే గారు అయిన ఎమ్మటనే ఫస్ట్ వర్క్ మొదలేస్తే మన పోతనపల్లి నుంచే మొదలేస్తారు.
చూద్దాంలేమ్మా. ఓకే.
మన ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే అయిన మరుక్షణమే మనం మొత్తం కూడా కలిసి వెళ్ళి ఈ లోపు జనవరి అదే ఫిబ్రవరి పదకొండవ తారీఖు మీటింగ్ చాటల్లో భారీ ఎత్తులో పెడుతున్నారు కాబట్టి ఆటోలు కానీ బళ్ళు కానీ మొత్తం వెళ్ళిపోయి ఆ సభను కూడా సక్సెస్ చేసుకొని మన ఎమ్మెల్యే రామకోటయ్య గారిని అఖండ మెజార్టీతో అఖండ మెజార్టీతో గెలిపించి ఆ అఖండ మెజార్టీతో గెలిపించి ఎందుకు వెళ్ళారు, ఎట్లా వెళ్ళారు అనేది ఎవరు అడిగినా సరే మేము వెళ్ళాము, మాకు పని ఉంది అని ప్రతి ఒక్కళ్ళు కూడా ధైర్యంగా చెప్పండి.
అది ఎవరికి భయపడకుండా ఓట్లేసి
మీకు వచ్చిన ఇబ్బంది లేదు, మీకు వచ్చిన భయం కూడా లేదు. ఆ భయాల్ని ఆ ఇబ్బందులు పోగొట్టడానికే మన చిన్న రామకోటయ్య గారు ఉన్నారు.
మన మన కోసం వచ్చారు అంతే.
అటువంటి భయాలు పెట్టుకుంటే మాత్రం అసలు ఇక్కడ వద్దు, ఇక్కడ మనం ఉండకూడదు.
తీసేయాల భయం అనేది తీసేయాల.
ఆ భయం మీ కడుపులలో ఏమన్నా భయ భయాలు ఉంటే అయ్యా బాబు మేము ఇక్కడికి వచ్చాం సారీ అని చెప్పేసేసి వెళ్ళిపోవచ్చు. ఎవరైనా భయం ఉన్నవాళ్ళు, భయం లేని వాళ్ళే ఇక్కడ నుంచోండి. కాబట్టి మన ఈ లోపే మన తూరుగూడెం శ్మశానాలలో బోర్ ఒకటి, ఇక్కడ కాలనీలో బోర్ ఒకటి, ఇక్కడ చర్చికి పని ఒకటి,
ఆ రోడ్డు ఒకటి.
ఇది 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 ఈ తార్ ఇది సిమెంట్ రోడ్డు ఎమ్మెల్యే అయిన మరుక్షణమే ఇక్కడి నుంచే వర్క్ స్టార్ట్ చేస్తారని మా మనవి. అలాగే అక్కడ మెయిన్ బజార్లో చర్చి దగ్గర నుంచి అబ్బదాసరి చిన్నపేరు ఇంటి వరకే సైడ్ వాల్ కూడాను నిర్మించాలని కోరుతున్నాం. అలాగే గ్రామంలో ఒక వంద మందికి సరిపడా ఒక టెంట గుడ్డ, ఒక యాభై కుర్చీలు, అన్నం వండుకోవటానికి సరిపడా గిన్నెలు కూడా కావాలని తమరికి మనవి చేసుకుంటూ, ఈ ఏమన్నా నేను చెప్పినట్లలో ఏమన్నా తప్పులుంటే మన్నించి ఒప్పుల్ని మంచిగా చేసుకోవాలని కోరుచున్నాం.
ఇక్కడున్న అక్కచెల్లెళ్ళకు, పెద్దలకు అందరికీ నా నమస్కారాలు. సో నేను మా గ్రామం చాటరాయి, మీ అందరూ తెలిసేమో, సెంటర్లో మా కొట్టు చిన్న సుబ్బారావు కొట్టు అంటారు. సో నేను ఎదురు కూడా ఎమ్మెల్యే చేసే ఇక్కడ పోతనపల్లి చాలాసార్లు వచ్చా నేను. మీరు కొంతమంది గుర్తుంటుంది, కొంతమంది గుర్తుండకపోవచ్చు. ముందుగా ఈ గ్రామంలో నేను చెప్పేది ఏంటంటే, భారతదేశానికి ప్రజాస్వామ్యం వచ్చింది ఇప్పుడు పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను స్వాతంత్రం వచ్చింది. స్వాతంత్రం ఎందుకు వచ్చింది? బ్రిటిష్ వాడిని పంపించి మన మనమే పరిపాలించుకుంటామని స్వాతంత్రం తెచ్చుకున్నాం. అంటే ఎందుకు స్వాతంత్రం అంటే అర్థం ఏంటి? మనకు మనం ధైర్యంగా ఎవరికి భయపడకుండా బతకాలని స్వాతంత్రం తెచ్చుకుంది. ఇప్పుడు భారతదేశం అంతా అట్లానే బతుకుతుంది. మరి భారతదేశంలో ఒక గంటిపాడు కూడా అట్లా బతికితే సంతోషంగా ఉంటుంది. అర్థమైందా? ఇవాళ ప్రభుత్వం మనకి ఒంటి మీద ఈగ వాలినా రక్షించడానికి ఎన్నో విభాగాలు ఉన్నాయి. ఎవరికి భయపడటం, ఈయనకి భయపడటం, ఈయనకి భయపడటం, నాకు భయపడటం, అట్లాంటివి ఎవరు చేయొద్దు. అర్థమైందా? ఈ దేశంలో అందరినీ రక్షించే చట్టాలు ఉన్నాయి. ముందుగా నేను మీకు చెప్పేది ఏంటంటే, ఎవరికి భయపడి బతకొద్దు. కాకపోతే మనకు ఎవరైనా మేలు చేస్తే వాళ్ళని గౌరవిద్దాం. మనిషి మేలు చేసిన గౌరవించాలి కదా. సో గౌరవిద్దాం. గౌరవించడం వేరు, భయపడటం వేరు. ఇవాళ ఆయన ఏం చేస్తాడు, ఈయన ఏం చేస్తాడు, ఏం చేస్తాడు, మన కష్టం మనం పట్టుకుంటాం. మనకు వచ్చే రెండు వందలు మూడు వందలు పెట్టి మన బతుకు మనం బతుకుతున్నాం, ఉన్న దాంట్లో తింటున్నాం, అంతే కదా. ఇక కూలి కూడా ఎవరా, ఎవడు ఇవ్వకపోతే ఇంకోటి ఇస్తాడు, అంతేగా. ఇట్లా పెత్తందారులు ఉంటారు, ప్రజలను వేధిస్తారు.
వచ్చేస్తుంది, వచ్చింది వస్తుంది.
వాళ్ళ నుంచి రక్షించడానికి పనికి ఆహార పథకం అని పెట్టింది. ఇప్పుడు దాని పేరు ఏం పెట్టారు? ఇప్పుడు ఇప్పుడు ఏం పేరు?
ఉపాధి హామీ పథకం ఎన్ఆర్ఈజిఎస్.
ఉపాధి హామీ పథకం అని పెట్టారు. అది ఎందుకు పెట్టారు? ఇట్లా పెత్తందారులు ఉంటారు, బెదిరించే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి దొరికి బాధలు పడొద్దని ఆ పథకం పెట్టారు. అర్థమైందా? మీరు నేను ఫస్ట్ చెప్పేది, ఎవరికి భయపడకుండా ధైర్యంగా మీకు నచ్చినట్టు, ఎవరికో నచ్చినట్టు కాదు జీవించండి. అర్థమైందా? మీకు మీరు భయాలు పెట్టుకుంటే ఎప్పుడు ఆ భయమే పెరుగుద్ది. ఎందుకు భయపడాలి? ఇప్పుడు ఈ దేశంలో ఎవడు భయపడ్డు.
ఎవరెవరో భయపడరు. అదే పెద్ద చిన్న మంచి చెడు ఉంటుంది కాబట్టి గౌరవించుకుంటున్నాం, నమస్కారం అనుకుంటాం, నమస్కారం అనుకుంటాం, అంతే కదా. సో ఫస్ట్ అది. రెండు, నేను గతంలో ఎమ్మెల్యే చేశా. చేసినప్పుడు కూడా ఎక్కడ ఏ పని ఉందో నాకు తెలిసింది, నా దృష్టికి వచ్చింది చేశా. అప్పుడు నేను ప్రతిపక్ష పార్టీలో ఉన్నా, అధికార పార్టీలో లేను. సో ఇప్పుడు మళ్ళా పోటీ చేయాలని నిర్ణయించుకున్నాం. రేపు ఏప్రిల్ ఎలక్షన్ వస్తుంది, అసెంబ్లీ ఎన్నికల్లో ఎమ్మెల్యేగా పోటీ చేస్తా. ఇప్పుడు మీ గ్రామంలో ప్రభుత్వం తరఫు నుంచి చేయాల్సిన పనులన్నీ నేను గెలిచిన తర్వాత తప్పకుండా చేపిస్తా. అది గెలిచిన తర్వాత చేపించేయి. అది కాకుండా ఇప్పుడు ఇళ్ల సమస్య చెప్పారు, ఈ రోడ్డు చెప్పారు, సైడ్ కాలువలు చెప్పారు, అక్కడ నీళ్ళు ఆగుతున్నాయని చెప్పారు, మధ్యలో నీళ్ళు ఇళ్లలోకి వస్తున్నాయని చెప్పారు. ఇవన్నీ పెద్ద సమస్యలే, తీర్చాల్సిన అవసరం ఉంది. సో వచ్చే వర్షాకాలంలో దేవుడి దయ వల్ల మనం గెలవాలని, గెలిస్తే వచ్చే వర్షాకాలంలో ఇబ్బందులు పడొద్దని కోరుకుందాం. ఓకే, అది జరగాలి. లేదు నేను వచ్చేట్లా అడగటం
అదే ఆయన ఆయన ఎమ్మెల్యే గెలిచిండుగా ఆయన. ఆగో అడుగుతున్నా, ఆయన మన మన ఎమ్మెల్యే ప్రతాపనాయన చేసిండుగా.
ఎవరైనా ఎవరైనా ప్రతాపప్పారావు గారు, అవును ఇప్పుడు చేస్తున్నారుగా, ఇప్పుడు చేస్తున్నారుగా.
నేను ఆగంటే చేస్తాడు
ఇప్పుడు చేస్తుండగా
సరే, ఒక నిమిషం అయిపోయిందా?
చేయట్లా
నేను మాట్లాడే మళ్ళీ చదువు అది అయిపోయింది.
ప్రతాపం చేయట్లేదా?
ఇది ఆగితే ఇప్పుడు చిన్న చిన్న రెండు మూడు విషయాలు అడిగారు. దానికి ఎలక్షన్లో గెలవడానికి గవర్నమెంట్ సంబంధం లేదు. ఇప్పుడు శ్మశానంలో బోర్ అన్నారు. శ్మశానం అంటే అందరికీ అవసరమే. ఏ రోజు ఎవరు వెళ్ళాల్సి వస్తుందో ఎవరికీ తెలియదు. కాబట్టి ఆ బోర్ ఎమ్మటే మొదలుపెట్టి వేపిస్తా, వేసి దానికి హ్యాండ్ పంప్ పెట్టిస్తా. ఒకటి. రెండు, ఇప్పుడు చర్చిలో ఎవడన్నా చర్చిలో చిన్న చిన్న పనులు చెప్పారు, అవి కూడా మా వాళ్ళు వస్తారు, అవి చేయించుకోండి, వాటికి ఏం అభ్యంతరం లేదు.
బోర్ ముందే వేయాలి.
అది ఓట్లకి ఎలక్షన్ సంబంధం లేదు. ఓకేనా? అది అయిపోయింది.
ఆ పని చేయండి.
ఇంకొక పని, అక్కడ అమ్మాయి నీళ్లు ఆగుతున్నాయని చెప్పింది, రెండు ఇళ్లలో వస్తున్నాయని చెప్పింది. మరి అది మనం ఎంతవరకు చేయగలుగుతాం ఆలోచించి చెప్తాను.
ఏళ్ళే మాయేనండి.
ఇప్పుడు చర్చిలో అంటే మన ఇష్టం, మన ఎవడు ఆపడం, మన ఎవడు ఆపలేడు కదా. శ్మశానంలో కూడా బోర్ వేసుకుంటే మన ఎవడు ఆపలేడు. మరి ఇది ముట్టుకుంటే ఎవడన్నా ఆపుతాడా, ఇబ్బంది పెడతాడా, ఎవరిని ఇబ్బంది పెడతారో ఒకసారి ఆలోచించి దాని సంగతి కూడా చూస్తాను. ఓకేనా? ఓకే, ఓట్ల సంగతి మీరు మెల్లగా ఆలోచించండి, నాకేయాలని లేదు. మీకు నేను నచ్చితే నాకేయండి, ఇంకోళ్ళు నచ్చితే ఇంకోళ్ళకేయండి.
లేదులేండి, ఆడిపోయిందిలేండి.
ఓకేనా? మీకు ఏమైనా సమస్య వస్తే మాత్రం నా నెంబర్ పెట్టుకోండి, అందరూ పెట్టుకోండి నా నెంబరు. చెప్పనా? ఫోన్ ఉన్నోళ్ళు వీడి చేసుకోండి, ఉన్నోడు చేసుకోండి రా భయ్. మీకు ఏది అవసరం ఉన్నా నా ఫోన్ చేయండి.
చెప్పండి
ఓకేనా?
సార్ చెప్పండి సార్, చెప్పండి సార్.
చెప్పండి నెంబర్
Double nine
sir చెప్పండి.
six three Three one four one
మళ్ళీ వదిలిపెట్టినావా
two one. ఓకేనా? ఫోన్ చేసినప్పుడు మాది గంటిపాడు అని చెప్పి మాట్లాడండి, నాకు అర్థమవుద్ది. గంటిపాడు అని చెప్పి మీ పేరు చెప్పి మాట్లాడితే నాకు అర్థమవుద్ది. ఓకేనా? ఏ టైం అయినా కాల్ చేయొచ్చు. రాత్రి పదింటి నుంచి నా ఫోన్ బంద్ ఉంటుంది, మూసేసి ఉంటుంది. మళ్ళీ పొద్దున్న ఏడింటికి తెరుస్తా. ఈ పగల టైం ఎప్పుడైనా చేయొచ్చు. ఓకేనా? రైట్. ఎలక్షన్ సంగతి, ఓట్ల సంగతి తర్వాత వచ్చి మాట్లాడుకుందాం. టైం చాలా ఉంది.